జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు ఆర్ కస్మి నాయక్. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పందికుంట తాండా గ్రామం నందు మేము శ్రీ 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 సుంకులమ్మదేవి టెంపుల్ నిర్మాణం జరుగుతుండగా మధ్యలో ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని రోజులుగా మేము గుడి నిర్మాణం నిలిపివేసినాము. ఇప్పుడు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు మాకు ముందుగా సహాయం చేయడానికి వచ్చారు. వారి తరపున కొంత సహాయం మాకు 25 మూట్లు సిమెంటు దానంగా ఇచ్చారు. వారిని మేము మా గ్రామం తరపున, టెంపుల్ తరపున, అందరి తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై
శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై.